హాయ్ ఫ్రెండ్స్, మనం జనాభా విద్య గురించి ఒకసారి గమనిద్దాం. ఎందుకంటే జనాభా విద్య అనేటువంటిది ఇటు డివైఓ ఎగ్జామ్ లేదా మరి గ్రూప్స్ కావచ్చు, అన్ని ఎగ్జామ్స్కి కూడా బిట్టు ఖచ్చితంగా ఉండేటువంటి పార్టు. ఇది మల్టీ డైమెన్షన్ మోడ్లో ఉండేటువంటి టాపిక్ కాబట్టి దీన్ని మనం ఈరోజు డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. అయితే దీని పుట్టుపూర్వోత్తరాలు మనం ఒకసారి గమనించినట్లయితే ఈ యొక్క జనాభా విద్య అనేటువంటిది తెలుసుకునే ముందు ఈ జనాభా లెక్కల గురించి మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిసారిగా మరి ఎక్కడ దీని యొక్క సందర్భం వచ్చిందంటే పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో కూడా లార్డ్ మోయే ఈ యొక్క గవర్నర్ జనరల్ హయాంలో కూడా మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఈ యొక్క జనాభా లెక్కలు అనేటువంటిది కూడా చేయటం జరిగింది. తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుండి ప్రతి పది సంవత్సరాలకు కూడా ఒకసారి ఈ యొక్క జనాభా లెక్కలను కూడా చేయటం జరిగింది. మొదట లార్డ్ మోయో పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి, తర్వాత వచ్చేసి మరి పద్దెనిమిది వందల ఎనభై ఒకటి వచ్చేసి రిప్పను. ఈ రిప్పన్ కాలం నుంచి కూడా వరుసగా ప్రతి పది సంవత్సరాలకు కూడా చేయడానికి ప్రయత్నం అయితే జరిగింది. అధికారికంగా ఈ యొక్క జనాభా లెక్కలు ఎప్పుడు జరిగినాయి అని కనుక గమనించినట్లయితే పంతొమ్మిది వందల ఒకటి నుంచి కూడా ఇక టంచన్గా కూడా అధికారికంగా జరగటం కూడా జరిగిందన్నమాట. ఇవి గుర్తుపెట్టుకోవాలి. జనాభా అధ్యయనాన్ని ఏమంటారంటే డెమోగ్రఫీ అంటారు. ఇది బాగా చాలాసార్లు అడిగాడు, ఇది డెమోగ్రఫీ అనేటువంటిది. మరి ఫాదర్ ఆఫ్ పాపులేషన్ అని ఎవరిని అంటారంటే మనకు థామస్ మాల్తస్ని థామస్ మాల్తస్ని కూడా అంటారు. ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ మనం జనాభా గురించి కొన్ని సదస్సులు, సమావేశాలు కూడా జరగడం జరిగింది. అవి ఒకసారి కనుక గమనించినట్లయితే మొట్టమొదటిసారిగా జనాభా మరియు కుటుంబ విద్యా సదస్సు అనేటువంటిది పంతొమ్మిది వందల డెబ్బైలో బ్యాంకాక్లో జరగటం కూడా జరిగిందన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బైలో ఈ యొక్క విద్యా సదస్సు, జనాభా మరియు కుటుంబ విద్యా సదస్సు పంతొమ్మిది వందల డెబ్బైలో బ్యాంకాక్లో జరిగిందన్నమాట. తర్వాత మనకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంతర్జాతీయ జనాభా సదస్సు అనేటువంటిది కూడా జరిగిందన్నమాట. అంతర్జాతీయ జనాభా సదస్సు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కైరో, ఈజిప్ట్ రాజధాని కైరోలో ఈ యొక్క అంతర్జాతీయ జనాభా అభివృద్ధి సమావేశం జరిగిందన్నమాట. మొదటేమో పంతొమ్మిది వందల డెబ్బైలోకి వచ్చేసరికి జనాభా మరియు కుటుంబ సదస్సు, ఎనభై నాలుగుకి వచ్చేసరికి అంతర్జాతీయ జనాభా సదస్సు, తొంభై నాలుగుకి వచ్చేసరికి అంతర్జాతీయ జనాభా అభివృద్ధి సదస్సు అనేటువంటిది కూడా జరిగింది. ఈ మూడు కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒకసారి ఈ యొక్క జనాభా సంబంధించి భారతదేశం గురించి మనం గమనించినట్లయితే చివరిగా జరిగినటువంటి జనాభా లెక్కలు ఏవి అని కానీ మనం గమనిస్తే రెండు వేల పదకొండు.
జనాభా లెక్కలు. దీనికి చంద్రమౌళి అనేటువంటి వ్యక్తి రిజిస్టార్గా కూడా వ్యవహరించడం జరిగింది. ఇవి పదిహేనవ జనాభా లెక్కలు. స్వతంత్ర భారతదేశంలో కూడా మనం కానీ గమనించినట్లయితే ఇక్కడ రెండు వేల పదకొండు పదిహేను అవి ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సి ఉంది. అవి ఇరవై నాలుగులో మేబీ లేదా ఇరవై ఐదులో కూడా స్టార్ట్ చేస్తారని తెలుస్తుంది. ఇవి పదహారవ జనాభా లెక్కలు అనమాట. ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఒకటిలో పద్నాలుగు అన్నమాట. ఈ మూడు కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అడిగేదానికి మనకు అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికలు ఎన్నోవి అంటే పద్దెనిమిది అవి. ఇట్లా గుర్తుపెట్టుకోవాలి కొన్ని మనం. స్వతంత్ర భారతదేశంలో ఎన్నోవి అనేటువంటిది ఇట్లా ప్రత్యేకంగా అడుగుతాడు. ఇప్పుడైతే ఓకే, మనం అసలు విషయం చూద్దాం. భారతదేశ జనాభా ఎంత ఉందంటే దాదాపుగా నూట ఇరవై కోట్ల జనాభా కూడా ఉంది. పురుషులు ఎంతమంది అంటే అరవై రెండు కోట్లు. ఇది మొత్తం కూడా గణన అవసరం లేదు, ఒక ఓవరాల్గా ఒకసారి వినండి, మీకు గుర్తుంటాయి. స్త్రీలు వచ్చేసి యాభై ఎనిమిది కోట్లు అనమాట. దాదాపుగా స్త్రీ పురుషులు కూడా కొంచెం సమానంగానే ఉన్నారని చెప్పుకోవచ్చు, ఒక నాలుగైదు కోట్లు డిఫరెంట్లు. అత్యధిక జనాభా కలిగినటువంటి రాష్ట్రం ఏది? ఇది చాలాసార్లు అడిగాడు. అత్యధిక జనాభా రాష్ట్రాల వరుస క్రమం అడుగుతూ ఉన్నాడు అన్నమాట ఫ్రెండ్స్, కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకోండి. ఉత్తరప్రదేశ్ పంతొమ్మిది కోట్లు ఉన్నారు. అత్యధికమైనటువంటి జనాభా ఉత్తరప్రదేశ్ కాక అత్యల్పమైనటువంటి జనాభా కలిగింది అంటే ఇక్కడ మనకు ఆరు లక్షలేనన్నమాట. చూడండి, అత్యధికం ఉత్తరప్రదేశ్, తర్వాత అత్యల్పం వచ్చేసి సిక్కిం. అయితే గ్రామీణ జనాభా ఎంత ఉందంటే ఎనభై మూడు కోట్లు ఉంది. పర్సెంటేజ్ అడుగుతుంటాడు, చాలాసార్లు అడిగాడు. గ్రామీణ జనాభా అనేది అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది అనేటువంటిది. పట్టణ జనాభా అనేటువంటిది ముప్పై ఏడు కోట్లు ఉందన్నమాట. అంటే ముప్పై ఒకటి పాయింట్ రెండు పర్సెంట్ అనమాట. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు కూడా కౌంట్ చేస్తే మనకి హండ్రెడ్ వస్తుంది. గ్రామీణ జనాభా ఎక్కువ ఉందన్నమాట. అందుకే గాంధీ మహాత్ముడు చెప్పినటువంటి ఒక సూక్తి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఏంటంటే, యొక్క ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలు గ్రామ గ్రామీణ సామ్రాజ్యం అని కూడా చెప్పడం జరిగిందనమాట. అందుకనే అతను స్థానిక ప్రభుత్వాలను కూడా సపోర్ట్ చేయడం కూడా జరిగిందనమాట. అందులో భాగంగానే మనకు ఈ యొక్క డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు కూడా జరగటము, స్థానిక సంస్థలకు స్వయం ప్రతిపత్తి ఇవ్వటం, ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటిది. అధిక గ్రామీణ జనాభా కలిగిన రాష్ట్రం ఏదంటే ఉత్తరప్రదేశ్. చూడండి, అధిక జనాభా కలిగింది ఉత్తరప్రదేశే, అధిక గ్రామీణ జనాభా కలిగింది కూడా ఉత్తరప్రదేశ్. అధిక పట్టణ జనాభా కలిగిందంటే ఇంకా మహారాష్ట్ర, మనందరికీ తెలిసినటువంటి పట్టణాలు ఇండస్ట్రియల్ పరంగా ఆర్థిక రాజధాని మహారాష్ట్ర కాబట్టి అక్కడ అలా గుర్తుపెట్టుకోండి. మనకి రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు జనాభా పెరుగుదల కానీ గమనించినట్లయితే పద్దెనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది ఈ పర్సెంట్ పెరిగిందన్నమాట. కోట్లు అంటే పద్దెనిమిది కోట్లు అనుకోండి, పది సంవత్సరాలు దాదాపు సాలిన ఒక కోటికి పైనే జనాభా పెరగటం జరిగిందన్నమాట.
ఇక్కడ పదిహేడు పాయింట్ ఒకటి అన్నమాట. పెరుగుదల రేటు ఎంత అని కూడా అడుగుతాడు మనకి, పదిహేడు పాయింట్ ఒకటి అనేటువంటిది. అత్యధిక జనాభా వృద్ధి రేటు కలిగిన రాష్ట్రం ఏది అంటే, అత్యధిక జనాభా అంటే ఉత్తరప్రదేశ్, అత్యధిక వృద్ధి రేటు ఏదంటే మేఘాలయ, దాదాపు బాగా పెరిగిందన్నమాట, ఇరవై ఏడు పాయింట్ టూ అంటే భా భారత సగటు జాతీయ సగటు కంటే కూడా ఎక్కువ అన్నమాట. ఇది పదిహేడు మాత్రమే జాతీయ సగటు, మేఘాలయ ఇరవై ఏడు. అత్యల్ప జనాభా వృద్ధి రేటు అంటే అస్సలు పెరగల, ఒక రకంగా చెప్పాలంటే ఇంకా మైనస్లోకి వెళ్ళిపోయింది అన్నమాట. Nagaland zero minus zero point six అన్నమాట. బాలల జనాభా కానీ గమనించినట్లయితే, ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా రోజు మార్చి రోజు ఒక వీడియో ఏదైతే కూడా మనం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా డివైఈఓకి సంబంధించిన సమాచారం కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించినటువంటి రెండింటికి కామన్గా ఉపయోగపడే వీడియోలు అయితే కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ మనం గమనించినట్లయితే మేఘాలయ, నాగాలాండ్ గుర్తుపెట్టుకోవాలి. బాలల జనాభా అనేటువంటిది మన మొత్తం జనాభాలో ఎన్ని లక్షలు ఉన్నారు అంటే, ఇక్కడ బాలలు అంటే మనం ఆరు సంవత్సరాల లోపు వ్యక్తులను తీసుకోవాలన్నమాట. ఎంతమంది ఉన్నారు అని కానీ గమనించినట్లయితే దాదాపుగా పదహారు కోట్ల మంది కూడా ఉన్నారన్నమాట. వాళ్ళల్లో చూడండి ఫ్రెండ్స్, పర్సెంటేజ్ పదమూడు పాయింట్ ఆరు పర్సెంట్ ఉన్నారు. బాలురు వరకే తీసుకుంటే దాదాపుగా మనకు ఎనిమిది కోట్లు ఉన్నారు. వాళ్ళల్లో బాలికలు తీసుకున్నట్లయితే ఏడు కోట్ల చిల్లర ఉన్నారన్నమాట. ఈ రెండు కూడా బాలలు అంటే మనకు పదహారు, వాళ్ళల్లో అబ్బాయిలు ఎంతమంది అంటే ఎనిమిది కోట్లు, అమ్మాయిలు ఎంతమంది అంటే ఏడు కోట్లు. లింగ నిష్పత్తి ఇది చాలాసార్లు అడిగాడు ఆర్ఆర్బి నుంచి గ్రూప్ వన్ ఎగ్జామ్స్ వరకు కూడా, తొమ్మిది వందల నలభై మూడు. అయితే గ్రామీణ పట్టణాల్లో కూడా కొంచెం డెప్త్గా అడగాలనుకుంటే అడిగేదానికి ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. మామూలుగా భారతదేశ యొక్క స్త్రీ పురుషుల నిష్పత్తి ఎంతంటే తొమ్మిది వందల నలభై మూడు వెయ్యి అని చెప్పుకోవచ్చు. అదే గ్రామీణం అంటే తొమ్మిది వందల నలభై తొమ్మిది అనమాట. ఒక ఆరు పర్సెంట్ ఎక్కువ, ఆరు మంది ఎక్కువగా ఉన్నారన్నమాట సగటు కంటే. పట్టణాల్లో అంటే తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది, పట్టణాల్లో కొద్దిగా తక్కువే ఉందని చెప్పుకోవచ్చు మహిళల శాతం. ఎందుకంటే అక్కడ పని కోసం మాత్రమే పని చేయటానికి సుముఖంగా ఉండే మగవాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి తప్పనిసరిగా వాళ్ళ భార్య పిల్లలు వాళ్ళు మాత్రమే, వెస్ట్ కుటుంబాలు మాత్రమే టౌన్లో ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక్కడ వెస్ట్ కుటుంబం అనేది కూడా మనం తెలుసుకోవాలి. వెస్ట్ కుటుంబం అంటే న్యూక్లియర్ కుటుంబం అనమాట, అంటే చిన్న కుటుంబము అనేది గుర్తుపెట్టుకోవాలి. అత్యధిక లింగ నిష్పత్తి కలిగిన రాష్ట్రం ఏంటంటే కేరళ. అక్కడ పది మంది ఒక వెయ్యి మంది జెంట్స్ ఉంటే వెయ్యి ఎనభై నాలుగు స్త్రీలు ఉన్నారన్నమాట. అక్కడ అక్షరాస్యత కూడా ఎక్కువేనన్నమాట, మనందరికీ తెలిసింది. అత్యల్ప లింగ నిష్పత్తి కలిగిన రాష్ట్రం అంటే హర్యానా. అందుకనే బేటీ బడా బేటీ బడావో బచావో ఈ కార్యక్రమాలని అన్నీ కూడా హర్యానాలోనే లాంచ్ చేస్తుంటారు. ఎందుకంటే అక్కడ మహిళల యొక్క సంఖ్య చాలా తక్కువ ఉంది, ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది మాత్రమేనన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. పిల్లల లింగ నిష్పత్తి గమనించినట్లయితే పంతొమ్మిది వందల పంతొమ్మిది. మామూలుగా పెద్దవాళ్ళదైతే సగటు అంటే మొత్తం అందరిదైతే తొమ్మిది వందల నలభై మూడు, పిల్లలకి వచ్చేసరికి తొమ్మిది వందల పంతొమ్మిది అన్నమాట. ఓకే, లింగ నిష్పత్తి అనగానే మనకి తొమ్మిది వందల పంతొమ్మిది. అత్యధిక లింగ నిష్పత్తి కలిగినటువంటి రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్ తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. అత్యల్ప లింగ నిష్పత్తి కలిగినటువంటిది హర్యానా అన్నమాట. చూడండి, అరుణాచల్ ప్రదేశ్, హర్యానా. జనసాంద్రత వచ్చేసరికి సదరపు కిలోమీటర్కి అనమాట. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్, తొమ్మిది మూడు వందల ఎనభై రెండు అనమాట. అది మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి మూడు వందల నాలుగు మాత్రమే ఉంది. అత్యధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం అంటే సదరపు కిలోమీటర్కి ఎంతమంది అంటే పదకొండు వందల ఆరు మంది ఉన్నారు. అత్యల్ప జనసాంద్రత అంటే అరుణాచల్ ప్రదేశ్ పదిహేడు ఉన్నారు. రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం పదమూడు మంది ఉన్నారు. ఇప్పుడు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పెరగటం కూడా జరిగింది. అక్షరాస్యత డెబ్బై నాలుగు పాయింట్ సంథింగ్, ఇక్కడ డెబ్బై నాలుగు ఇచ్చారు. ఇవన్నీ కూడా మనం ఈ యొక్క కంటెంట్కి సంబంధించినటువంటి డివైఈఓకి సంబంధించిన సైకాలజీ, ఫిలాసఫీ బుక్లో ఉన్నటువంటి సమాచారం కాబట్టి ఇది కరెక్ట్గా నేర్చుకోవాలి. సబ్జెక్ట్ పరంగా ఇస్తే జనరల్ నాలెడ్జ్ అనేసరికి అప్పుడు మళ్ళీ చిన్న పాయింట్స్ చేంజ్ అవ్వచ్చు. పురుషుల అక్షరాస్యత ఎనభై రెండు పాయింట్ ఒకటి నాలుగు, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. పురుషులు స్త్రీలు కూడా సపరేట్గా అడిగేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎనభై రెండు పాయింట్ ఒకటి నాలుగు, స్త్రీలు వచ్చేసి అరవై ఐదు పాయింట్ నాలుగు ఆరు. అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రం మనకు తెలిసిందే కేరళ తొంభై నాలుగు. అందరూ హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటారండి, ఎక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండదు, తొంభై నాలుగు. అత్యల్ప అంటే మనకు తెలిసింది బీహార్ అనమాట, అరవై ఒకటి పాయింట్ ఎనిమిది. షెడ్యూల్ కులాల జనాభా అంటే దాదాపుగా ఇరవై కోట్లు కూడా ఉన్నారు. పర్సెంట్ ఇంపార్టెంట్, పర్సెంట్ మ్యాచింగ్ ఒకసారి అడిగాడు. ఎస్సీ జనాభా ఎంత ఉంది పర్సెంట్, ఎస్టీ జనాభా ఎంత ఉంది, జైనులు ఎంతమంది ఉన్నారు, ఇట్లా కూడా అడగటం జరిగిందనమాట. పదహారు పాయింట్ ఆరు వచ్చేసి ఎస్సీ, షెడ్యూల్ కులాలంటే ఎస్సీ అనమాట. షెడ్యూల్ తెగలంటే ఎస్టీ. ఎస్టీ ఎంత ఉంది అంటే పది కోట్లు, ఇరవై కోట్లు అంటే సగానికి సగం అన్నమాట. అందుకని అక్కడ పదహారు పర్సెంట్ ఉంటే ఇక్కడ ఎనిమిది పర్సెంట్ ఉంది, గుర్తుపెట్టుకోండి. అలా మనం కొన్ని లింకప్ కూడా చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు ముఖ్యంగా మనం ఇవి తెలుసుకోవాలి. జనాభా మరియు కుటుంబ విద్యా సదస్సు ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల డెబ్బైలో జరిగింది. ఎక్కడంటే బ్యాంకాక్. అంతర్జాతీయ జనాభా సమావేశం అంటే మనకు మెక్సికోలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. అంతర్జాతీయ జనాభా అభివృద్ధి సమావేశం ఎక్కడంటే కైరో, ఈజిప్ట్ రాజధాని కైరోలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియో కోసం వెయిట్ అండ్ సీ. జై హింద్. Thank you.